హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు మనం చెప్పుకుంటున్న అంశము సేవకులను గూర్చి, సేవ చేసే వాళ్ళ గురించి. మనము బైబిల్లో కొన్ని మాటలు ప్రభు మన కోసం రాసి పెట్టాడు కాబట్టి మనం ఒక్కొక్క మాట చదువుకుంటూ మనము సేవకులు అయిన మనము ఎలా ఉండాలో కూడా దేవుడు మనతో చాలా స్పష్టంగా మాట్లాడాడు. ఒకరి గురించి కాదండి, ఎవరిని విమర్శించడానికి కాదు. దేవుడు ఎలాగైతే ఉండమన్నాడో ఆ విధానం ఏంటో సేవలో ఆ మాట తీరు కానీ మన నడవటం కానీ మనము బోధించుకుందాం. ఫస్ట్ చిన్న ప్రార్థన చేసుకొని బోధించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల మా యేసయ్యా, నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. ఇదిగో నా తండ్రి, నీ దాసురాలనైనా నేను నీ సన్నిధిలో నిలబడి మాట్లాడుతుండగా తండ్రి, లైవ్ చూస్తున్న బిడ్డలను దీవించు. వాక్యము ద్వారాగా మేము జీవించే కృపను దయచే. సేవకులమైన మేము ఎలా ఉండాలో తండ్రి ప్రభా, ఎలా తగ్గించుకోవాలో నైనా ప్రభా, ఎన్ని కష్టాలు ఎన్ని శ్రమలు నైనా ఎన్ని ఎదురు పడ్డా కానీ తండ్రి ప్రభా, ఈ సేవలోనే మేము నిలబడే కృపను మాకు ఇవ్వమని, వాక్యము ద్వారాగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనము సేవకులను గురించి అంశాన్ని ధ్యానం చేసుకుందాం. తిమోతి రాసిన పత్రిక 3వ అధ్యాయము 1వ వచనం. ఎవడైనను అధ్యక్ష పదవిని ఆశించినెడల అట్టివాడు దొడ్డ పనిని అపేక్షించుచున్నాడను మాట నమ్మదగినది. ఎవడైనాను అంటే మనము సేవకుల్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్న బిడ్డలు, కొంతమంది సేవకు వస్తానన్న వాళ్ళని, సేవ చేసేవారిని ప్రత్యేకంగా దేవుడు ఈ యొక్క వాగ్దానము మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనకేమి సంఘాన్ని మనకు ఒక దొడ్డ పనిగా, పెద్ద పనిగా మనకిచ్చాడు. ఆ సంఘాన్ని మనం పాలించే మనము, సంఘాన్ని పోషించే మనము ఎలా ఉండాలి అంటే మనము ఒక ప్రేమ కలిగి మనం ఉండాలి. ప్రేమ కలిగి ఉండాలి అన్న మాట, నమ్మకము విశ్వాసము సేవలో ఉండాలి. కొందరు అంటారు, చాలామంది కూడా నేను దేవుడు నన్ను పిలుచుకున్నాడు, నేను సేవకు వెళ్ళాలంటారు. కొందరేమో పని చేస్తూ సేవ అంటారు. కాదు, దేవుడు సంపూర్ణంగా సేవకు వచ్చేది అది నిజమైన పరిచర్య, నిజమైన సేవ. సేవ చేసేవాళ్ళం మనం ఎలా ఉండాలి? కింద భాగం, అధ్యక్షుడు అగువాడు నిందారహితుడును, ఏకపత్ని పురుషుడును, మితానుభవుడును. ఎలా ఉండాలండి సేవ చేసేవాళ్ళమే? ఎలా ఉండాలి? ఒకే భార్యతో ఉండాలి, ఒకే భర్తతో ఉండాలి. ఇంకా మనకి ఏది కూడా బ్యాడ్ అలవాట్లు, చెడు అలవాట్లు, చెడు స్నేహాలు అవన్నీ కూడా మానుకోవాలండి, మానుకోవాలి. ఒక్క భార్యతోనే ఉండాలి. మితానుభవుడును, స్వస్థ బుద్ధి గలవాడును, మర్యాదస్తుడును, అతిథి ప్రియుడును. ఎలా ఉండాలి? మితానుభవుడు అంటే ఎలా ఉండాలి? సంఘమును కాచే విధానంలో కానీ, కుటుంబాన్ని కట్టే విధానంలో కానీ ఎలా ఉండాలి అంటే మనము మర్యాదగా నడుచుకోవాలి. గర్వం అనేది ఉండకూడదు. అతిథి ప్రియుడు అంటే అందరి కోసము కూడా మనము అందరి కోసం ప్రార్థించే హృదయము కలిగి ఉండాలి అండి సేవ చేసేవాళ్ళు.
ఇంకో మాట మనం చదువుకుందాం. అతిథి ప్రియుడును బోధింప తగిన వాడునయ్యుండి మద్యపానీయు కొట్టువాడును కాక. ఏం చేయాలంటండి? సేవ చేసేవాళ్ళు సేవకులైనా కానీ, విశ్వాసులైనా కానీ, లేదంటే పరిచారకులైనా కానీ ఎలా ఉండాలి? చెడు అలవాట్లకి దూరంగా ఉండాలి. మద్యపాని అంటే మందు తాగుతారు కొంతమంది, సిగరెట్లు కొంతమంది తాగుతారు, మందు కొంతమంది తాగుతారు. ఏంటంటే అవి మాకు అలవాటైనవి, వాటి నుండి మేము వేరవ్వలేకపోతున్నాం అంటారు. కానీ దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు, ఆ వాటికి, ఆ చెడు అలవాట్ల నుండి మీరు వేరైపోవాలి, నాకు దగ్గర అవ్వాలి అని మాట్లాడుతున్నాడు అని. కొందరు ఉన్నారు సేవకులు చేసేవాళ్ళు, కొందరు మందు తాగుతారు, చెడు అలవాట్లు ఉన్నాయి చాలామంది కూడా. కానీ అలాంటివేవి కూడా మీలో ఉండకూడదు అని మనతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఇంకొక మాట, కొట్టువాడును కాక సాత్వికుడును జగడమాడని వాడును ధనాపేక్ష లేనివాడునై సంపూర్ణ మాన్యత కలిగి. ఏమండి, ఏం చేయాలంటండి మనము? ఎంతమంది కొందరు ఎదురవుతూ ఉంటారు, నరహంతకులు కొందరు ఎదురవుతూ ఉంటారు, కొందరు మోసగాళ్ళుగా ఉంటారు, కొందరేమో ఇతరులను తిట్టేవాళ్ళుగా దూషించేవాళ్ళుగా కొందరు ఉంటారు. ఎలా ఉండాలి? సంపూర్ణ మాన్యత కలిగి జగడమాడని వాడునై ఉండాలి. అంటే గొడవలు ఆడకూడదు, చీటికి మాటికి, చిన్న విషయానికి పెద్ద విషయానికి రాండి చూసుకుందాం అనే మాట మనలో ఉండకూడదు. సేవకులైన మనకి, విశ్వాసులైన మనకి, పరిచర్య చేసేవాళ్ళు మనకి, దేవుని మందిరానికి వెళ్ళే ఏ వ్యక్తులకు కూడా మనలో గొడవలు అనేది మనకి తగవు. దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. గొడవలు ఉండొచ్చండి మనలో, ప్రేమ కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి. ఎవరైనా దూషిస్తున్నా కానీ వాళ్ళని క్షమించే మనసు ఉండాలి. తర్వాత ఇంకొక మాట, సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరుచుకొనుచు తన ఇంటి వారిని బాగుగా ఏలువాడునై ఉండవలెను. ఏం మాన్యత ఉండాలంటే మనకి సంపూర్ణ మాన్యత అంట. అంటే ప్రేమ, ప్రేమ అనేది, తగ్గింపు అనేది మనలో ఉండాలి. మన పిల్లలను, ఇంటి వారిని, ఏమన్నారు? ఒక్కరిని అన్నాడా? మన ఇంటి వారిని అంటే ఇంటిలో భార్యని కావచ్చు, బిడ్డల్ని కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, అక్క చెల్లెల్ని కావచ్చు, అన్నదమ్ముళ్ళు కావచ్చు, మన బంధువులు కావచ్చు, అందరినీ కూడా బాగుగా ఏలువాడునై ఉండవలెను. అలాంటి వాడు దేవునికి ఇష్టమైన కుమారుడు, కుమార్తె. హల్లెలూయా. ఎలా ఉండాలండి? ఒక్కళ్ళనే కాదు, అందరినీ ప్రేమించాలి. కుటుంబంలో భార్యని ప్రేమించాలి, అక్క చెల్లెల్ని కూడా ప్రేమించాలి, అందరినీ సమానంగా చూడాలి. ఒకరిని ఒకలాగా, ఒకరిని ద్వేషించటం, ఒకరిని ప్రేమించటము, ఒకరికి కీడు తలపెట్టడం, ఒకరికి మేలు చేయటం కాదు. దేవుడు చెప్పలేదండి. అలా చెప్పాడా? సేవకులమైన మనకి ఏం చెప్పాడంటే అందరినీ ప్రేమించి కుటుంబాన్ని బాగుగా ఏలువాడై ఉండాలంట. దేవుడు ఇంకొక మాట అన్నాడు, నువ్వు కుటుంబాన్ని కట్టుకోలేకుండా, నీ ఇంటి వారితో సమాధానం లేకుండా నువ్వు ఇంకా నన్ను ఎలా ప్రేమిస్తావు అంటున్నాడు.
కుటుంబంలో వాళ్ళని ప్రేమించలేని వాడు దేవుణ్ణి కూడా ప్రేమించలేడండి. ప్రేమిస్తాడా? ప్రేమించడు. కీడు చేసే విషయాలన్నీ కూడా ఎదుటివారిని ప్రేమించే విషయంలో మనము పరుగులెత్తే వారంగా ఉండాలి. ఇంకొక మాట మనము చదువుకుందాం, కింద మాట చదువుకుందాము. ఎవడైనాను తన ఇంటి వారిని ఏలనేరక పోయిన ఎడల అతడు కాయలేని నువ్వు సహనంతో ఉండలేని నువ్వు, ప్రేమించలేని వ్యక్తివి, నువ్వు నరహంతకుడుగా మోసగాడిగా ఉండే వ్యక్తివి, నువ్వెలా కుటుంబాన్ని కట్టుకోలేని నువ్వు సంఘాన్ని ఎలా కడతావు అంటున్నాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? ఏ స్థితిలో ఉన్నావు ప్రియమైన సహోదరుడా, సహోదరి? నువ్వు ఏ స్థితిలో ఉన్నా నీ స్థితిగతులన్నీ విడిచిపెట్టాలి, పాత జీవితాన్ని విడిచిపెట్టాలి. నువ్వు నూతనంగా సేవ చేసేవాళ్ళమైన మనము, సేవకులమైన మనము అలా ఉండాలి. కొందరు సేవకుల్ని తిడతారండి, దూషిస్తారు. మీరు దేవునికి నమ్మకస్తులు కాదంటారు, దొంగ పాస్టర్ అంటారు, దొంగ పాస్టర్ అంటారు, మీ ప్రార్థనలో మోసం ఉంటుంది అంటారు. చాలామంది వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు, కొందరు అలుగుతూ ఉంటారండి. ఏం చేయాలి? అలాంటి వాళ్ళని మనము సరి చేసుకోవాలి. అలాంటి వాళ్ళ పట్ల ప్రేమ చూపించాలి. అలాంటి వారి కోసం ప్రార్థన చేయాలి. నీలో తగ్గింపు అనేది ఉండాలి, నీలో కక్ష ఉండకూడదు. మనలో సేవ చేసే వాళ్ళలో కక్షలు, అసూయ, వ్యసనాలు, కీడు చేసే అలాంటి కార్యాలు మనలో మొత్తం తీసివేసుకోవాలి. తీసివేసుకున్నప్పుడు దేవునికి యథార్థంగా నడవాలి. యథార్థంగా బ్రతకలేని నువ్వు, దేవుని ప్రేమించలేని నువ్వు నీ కుటుంబాన్ని ఎలా కట్టుకుంటావు? నీ ఇంటి వారితో ఎలా సమాధానము పడతావు? Praise lord, హల్లెలూయా. కింద భాగాన్ని మనం చదువుకుందాం. అతడు గర్వాంధుడై అపవాదికి కలిగిన శిక్షావిధికి లోబడకుండునట్లు క్రొత్తగా చేరిన వాడై ఉండకూడదు. గర్వం మనలో ఉండకూడదు. సేవకులైన మనము, అది పాస్టర్ అయినా, పాస్టర్మైనా, పరిచారకులైనా, మందిరానికి వెళ్ళే ఏ వ్యక్తులైనా గర్వం మనం కుంటే అపవాది ఉరిలో పడిపోతాము. మనము ఖచ్చితంగా శిక్ష తప్పించుకోలేమండి, శిక్షకు గురి అవుతాం. ఆ శిక్ష మన మీద పడకుండా ఉండాలంటే గర్వం మొదట ఉండకూడదు. కొందరు అంటారు, ఎవరింటికి మేము వెళ్ళమండి, ఎవరైనా కానీ మా కాడికి రావాల్సిందే, మా ఇంటికి రావాల్సిందే అంటారు. గర్వం అనేది మనలో ఉండకూడదు. సేవ చేసే వాళ్ళమైన మనము గర్వం మనలో ఉండకూడదు. కొందరు తిడుతూ ఉంటారు, అయినా కానీ వెళ్తాం. మా విషయంలోకి వస్తే శత్రువుల దగ్గర కూడా వెళ్ళి పలకరించి మేము ఆహారం తిని వచ్చామండి. హల్లెలూయా. అలాంటి తగ్గింపు ఉంది మాలో. అలాగా శత్రువులను ప్రేమించే మనసు ఉందండి. నువ్వు గర్వాంధుడు అయ్యి అపవాది కలిగిన శిక్షకి నువ్వు గురి కాకూడదు. మనం శిక్షలో పడటము, నరకంలో పడటం దేవునికి ఇష్టము కాదు. హల్లెలూయా. మనం ఎలా ఉండాలండి? కొందరు మాకు తిట్టినోళ్ళు, దూషించినోళ్ళు, మా మీద అబద్ధ సాక్ష్యాలు పలికినోళ్ళు కూడా ఎదురుపడ్డా మేము పలకరిస్తాం. వారి ఇంటికి కూడా మేము వెళ్తామండి. మేము ఎవరింటికి వెళ్ళము, ఎవరితో మాకు పని లేదని మేము గర్వించుకోమండి. గర్వించుకుంటామా? ఆ గర్వం లేపోబట్టే, తగ్గింపు ఉండబట్టే సేవల్లో మమ్మల్ని వాడుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు అలాంటి గర్వాంధుడుగా నువ్వు తిరుగుతున్నావా? నీ ఇంటి వారితో సమాధానం లేకుండా నువ్వు?
నీ ఇల్లును చక్కబెట్టుకోలేని స్థితిలో నువ్వు ఉన్నావా? కాదు. దేవుడు అంటున్నాడు, నువ్వు సేవకు రావాలన్న సేవ చేసేవాళ్ళైనా కానీ సేవకులు అయిన మనతో స్పష్టంగా దేవుడు మాట్లాడుతున్నాడు. సేవ అంటే కొందరు అంటారు పని చేసి సేవ అంటారు. కుటుంబం గడవాలుగా, పోషించబడాలిగా, భార్య బిడ్డలు బ్రతకాలుగా, అచ్చంగా సేవ వద్దు, సంపూర్ణంగా సేవ వద్దు, పని చేయాలంటారు. కాదండి, పని కాదు. సంపూర్ణంగా అన్నీ వదిలేసుకొని అందరినీ విడిచిపెట్టుకొని నువ్వు దేవుని కోసం పరుగులెత్తటము, దేవుని కోసము కరువైనా, అవమానాలైనా, శోధనలైనా, బాధలైనా, నిందలైనా నువ్వు దేవుని కోసం నిలబడాలి. నిలబడి సేవ చేసేది అదే నిజమైన సేవ అండి. అదే నిజమైన సేవ. కొన్ని దినాల్లోకి వస్తే మేము సేవకు వచ్చిన కొత్తలో మాకు తినడానికి ఆహారం కూడా లేదండి. కుటుంబంలో ఆర్థిక ఇబ్బంది, పట్టించుకునేవారు లేరు, పోషించేవాళ్ళు లేరు, ఆదరించేవాళ్ళు లేరు మమ్మలను. కానీ దేవుడు పట్ల మేము ఆధారంగా మేము బ్రతికామండి. హల్లెలూయా. విశ్వాసముతో బ్రతికామండి. దేవుడు ఏది కొదువు లేకుండా చేశాడు. ఒక పక్క దూషిస్తారు కొందరు సేవకులు, పాస్టర్కు ఓర్పేది, పాస్టము కోరుపేది అంటారు. వాళ్ళు ఎన్నైనా మాట్లాడొచ్చండి. వాళ్ళు తొందరపడి ఎన్నైనా అంటారు, గర్వపు మాటలు ఎన్నైనా అంటారు, అబద్ధ సాక్ష్యాలు మోపుతారు, చాడీలు చెప్తారు, ఇక్కడ మాటలు తీసుకెళ్ళి అక్కడ, అక్కడ మాటలు తీసుకెళ్ళి ఇక్కడ చెప్తూ ఉంటారు. కానీ ఎన్ని అన్నా కానీ సేవకుడు కానీ సేవకుడు కానీ ఒక్క మాట జారి అన్నా కానీ అది పట్టుకుంటారండి. అది పట్టుకొని ఏమంటారు, నువ్వు పాస్టర్ ఆ మాట అనొచ్చా, పాస్టము నువ్వు ఇలా ఉండొచ్చా అంటారండి. కానీ దేవుడు ఏమన్నాడు, ఒక విశ్వాసైనా, పరిచారకుడైనా, సేవకుడైనా, సేవకురాలైనా కానీ ఎలా ఉండాలి? నమ్మకంగా ఉండాలి. ప్రేమించే వ్యక్తులంగా మనం ఉండాలి. కుటుంబంలో సమాధాన పడే వ్యక్తులుగా మనము ఉండాలి. హల్లెలూయా. ఇంకొక మాట చదువుకుందాం మనము. సంఘమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యము పొందినవాడై ఉండవలేను. ఎలా ఉండాలంటండి? సంఘానికి మాదిరిగా, కుటుంబానికి మాదిరిగా ఒక మంచి సాక్ష్యము కలిగి ఉండాలంట. హల్లెలూయా. మంచి సాక్ష్యం ఉందా ఈరోజు నీ జీవితంలో? కుటుంబాన్ని చాలా చక్కగా పోషిస్తాడు, అతడు చాలా మంచివాడు, ఆమె చాలా మంచిది, ఆమె కుటుంబానికి సంఘానికి మాదిరిగా ఉంటుంది, ఆమె సమాజానికి కూడా మాదిరిగా ఉంటుంది, చాలా పద్ధతి గల విధేయత కలిగిన ఆమె అని ఈరోజు చాలా విధేయత కలిగిన ఆ వ్యక్తి అని అలా మంచి సాక్ష్యము, మంచి పేరు నీ జీవితంలో ఉందా? అలాంటి జీవితం కలిగిన వ్యక్తివైతే నువ్వు అందరినీ ప్రేమిస్తావు. హల్లెలూయా. అలాంటి మంచి పేరు, మంచి సాక్ష్యాన్ని కాపాడుకోవాలండి. మనము కాపాడుకోవాలి. చెడు అలవాట్లు, మందు తాగే అలవాట్లు, సిగరెట్లు, అబద్ధాలు, చాడీలు, మోసాలు, అక్రమాలు ఇవన్నీ కూడా మనలో తీసివేసుకోవాలి. కక్షలు ఇవన్నీ తీసివేసుకోవాలి. గొడవలాడటం ఇవన్నీ తీసివేసుకోవాలి. తీసివేసుకొని సంఘానికి, కుటుంబానికి, దేవునికి నువ్వు మాదిరికరంగా నువ్వు నడిస్తేనే నిజమైన సేవకుడివి, నిజమైన విశ్వాసివి. హల్లెలూయా. ఇవన్నీ మనలో ఉండాలి. ఈ వాక్యం ఈరోజు దేవుడే చాలా స్పష్టంగా మనతో మాట్లాడాడు. మనమందరము కూడా అలా నడవాలి. నడవాలనేదే చాలామంది కొందరు మాకైతే కొందరు ఒక పక్క సంఘంలో వాళ్ళు ఒక పక్క దూరం అవుతారు, ఒక పక్కేమో కుటుంబంలో అన్నదమ్ములు అక్కాచెల్లెళ్ళు వేరవుతారు, దూరం అవుతారు. అంటే పగతో ఉంటారు కొందరు, కొందరేమో ఇటుపక్క పగ అవుతారు సంఘం పల్లి, కొందరేమో కుటుంబంలో వాళ్ళు పగ అవుతూ ఉంటారండి, దూరం చేస్తాడు. ఎందుకంటే మనము వాళ్ళని ప్రేమించే విధానం ఉంటే యేసయ్య అంటాడు, మీరు ముందు నన్ను వెతకండి, నన్ను ఆరాధించండి, వాళ్ళు ఎవరైతే నిన్ను కాదనుకున్నారో నిన్ను ప్రేమించే వాళ్ళని నీ యొద్దకు నేను తీసుకొస్తాను అంటాడు. హల్లెలూయా. కొందరు సేవ అంటే మాట్లాడండి, కొందరు పాస్టమ్మకేమి పాస్టర్ గారికి ఏమి తింటున్నారు, నిద్రపోతున్నారు, కారులో తిరుగుతున్నారు, వాళ్ళకేమి దిగులు అంటారు. కాదండి, సేవ అంటే చాలా కష్టాలు పడాలి. సేవ అంటే అనేకమైన నిందలు మనం భరించాలి, అవమానాలు భరించాలి. ఒక్కొక్కరు తిడుతూ ఉంటారు, ఒక్కొక్కరు అలుగుతుంటారు. పాస్టర్ మమ్మల్ని పలకరించలేదు, పాస్టర్ గారు మమ్మల్ని పట్టించుకోలేదు అని కొందరు అలుగుతారండి సంఘంలో. అందరినీ కూడా చూసుకోవాలి అండి. అందరితో అతిథి ప్రియుడుగా మనం ఉండాలి. తగ్గించుకునే స్వభావం మనలో ఉండాలండి. సేవ అంటే మాటలు కాదండి. కొందరు అంటారు సేవ అంటే చావుతో లాభం, చావుతో సమానం అండి. నిజమండి, సేవ అంటే మాటలు కాదండి. అన్నిటికీ మనము సహించుకుంటేనే సేవలోకి రావాలి. హల్లెలూయా.
కొంతమంది పాస్టర్లు భార్యలు విడిచిపెట్టి సిగరెట్లు తాగుతున్నారు, మందులు తాగుతున్నారు, భార్యలు విడాకులు ఇవ్వమంటున్నారు, భార్యల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు. కొంతమంది పాస్టర్లు దేవుడి కళ్యాణ పక్కన చెప్పుకోవాలి. అదొకటి. అందరూ విశ్వాసం ఒకటి తీసుకుంటే పాస్టర్లకే రెండు చేతులు.
గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్కొక్క పాస్టరు ఏమంటున్నారంటే భార్య అంటే ఇష్టం లేదని భార్యని విడిచిపెట్టి మరలా ఇంకొక వ్యభిచారానికి బానిసగా బ్రతుకుతున్నారు. బిడ్డలు.